నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ వంశీకృష్ణ, KSS Telugu టైమ్స్కి స్వాగతం. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు అంటే మెయిన్ హెడ్లైన్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఈనాడు పత్రికలో ఏమొచ్చిందనేది చూద్దాం. ఫస్ట్ పేజ్ ఖజానా జ్యువెలరీస్ అనుకుంటాను. Khazana jewelleries first page. Next page smiles of success, JEE Main 2024లో session 1 champions అంట. ఆరుగురు స్టూడెంట్స్, స్కోర్ ఓవరాల్ 100%, 300కి 300 వచ్చినటువంటి స్కోరర్స్ అన్నమాట వీళ్ళు. ఇంటెలిజెంట్. సరే, ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, ఆ పథకాన్ని వెంటనే నిలిపేయాలి. దాత గ్రహీత విరాళాలను వివరాలను బహిర్గతపరిచేయాల్సిందే. కంపెనీలు వ్యక్తులను ఒకేలా చూడటం సరికాదు. విరాళాలు విధానాలను ప్రభావితం చేస్తాయి. ఇది క్విడ్ ప్రోకో లాంటిదే. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు అన్నమాట. ఇక్కడ రాజకీయ పార్టీలు ఏవైతే ఉంటాయో ఆ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా విరాళాల ద్వారా వచ్చేటటువంటి ఫండింగ్ని వీళ్ళు ఎలక్టోరల్ బాండ్స్ అంటారు కదా, ఆ బాండ్ల రూపంలో తీసుకుంటారనమాట. అది రాజ్యాంగబద్ధంగానే, చట్టబద్ధంగానే. వాటిని కూడా నిలిపేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇవ్వటం అయితే జరిగింది. రాజకీయ ప్రక్రియను ప్రభావితం చేసేందుకు పౌరులందరికీ సమాన స్వరం ఉండాలి. ఆర్థిక అసమానతలను విభిన్న రాజకీయ అసమానతలు విభిన్న రాజకీయ అసమానతలకు దారితీస్తాయి. డబ్బు రాజకీయాల మధ్య లోతైన బంధం ఉండటమే అందుకు కారణం. ఒక రాజకీయ పార్టీకి ఇచ్చే విరాళం క్విడ్ ప్రోకోకు దారితీయడానికి అవకాశం ఎక్కువ. ఇది విధాన నిర్ణయాల్లో మార్పు కావచ్చు, లేదంటే విరాళం ఇచ్చిన వ్యక్తికి లైసెన్సులు మంజూరు చేయడం కావచ్చు. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు భావన ఏంటంటే, ఎవరైనా సరే ఒక పెద్ద కంపెనీలు కావచ్చు, ఏదైనా సరే ఒక పార్టీకి ఫండింగ్ అని ఇచ్చేస్తే, ఎలక్టోరల్ బాండ్ రూపంలో ఒక ఫండింగ్ ఇస్తే దాని ద్వారా వాళ్ళు లబ్ధి చేకూరుతుంది అనే ఉద్దేశంతోనే ఇస్తారు తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి దాని ద్వారా వాళ్ళకి వేరే వేరే వ్యక్తిగత లైసెన్సులకి మంజూరు చేపించుకోవటం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్టోరల్ బాండ్స్ అనే విధానాన్ని వెంటనే నిలిపివేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు.
ధర్మాసనం అయితే ఆ విధంగా తీర్పు ఇవ్వటం అయితే జరిగింది. బాండ్ల వివరాలు ఈసీ సేకరించాలి, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. తిరగబడతారో బానిసలుగా మిగిలిపోతారో. ఎన్నికలకి ఇక 54 రోజులే సమయం. 5 ఏళ్ల విధ్వంసంపై ఇంటింటా చర్చించాలి. ముఖ్యమంత్రి మానసిక అనారోగ్యం వల్లే ఈ దుస్థితి. విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు. ఈ వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లుగా చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర విధ్వంసం గురించి, ఈ చేతగాని పరిపాలన వల్ల నష్టపోయినటువంటి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ విధ్వంసం అనే పుస్తకం ఒక రిపోర్టర్ అనేది రాయటం జరిగిందండి. ఈ విధ్వంసం పుస్తకాన్ని ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ ఆవిష్కరించడం జరిగింది. ఆ ఆవిష్కరణ సభలో చెప్పినటువంటి చంద్రబాబు అనమాట. ఎన్నికలకి ఇక 54 రోజులే సమయం ఉంది. 5 ఏళ్ల విధ్వంసంపై ఇంటింటికి వెళ్ళి చర్చించాలి. ముఖ్యమంత్రి మానసిక అనారోగ్యం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది. ఇదనమాట. విధ్వంసాల వైకాపా ప్రభుత్వం కూలిపోతుంది, పవన్ కళ్యాణ్. బ్రాండుకు బ్యాండ్, జగన్ జమానాలో పారిశ్రామిక రంగం నాశనం. తరలిన 1,24,00,000 రూపాయల అంటే పెట్టుబడులు, కోట్ల రూపాయల్లో పెట్టుబడులు పోయినాయి అనమాట. 1 కోటి కాదు, సారీ, 1,24,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అనమాట. మన ఆంధ్ర నుంచి తరలి వెళ్ళి జగన్మోహన్ గారి దయ వల్ల మనకొచ్చే ఆదాయానికి గండి అనమాట. రాష్ట్ర బ్రాండ్ వాల్యూ దెబ్బతిన్న ఫలితం. పునరుద్ఘాతక ప్రాజెక్టుల పేరుతో అస్మదీయ కంపెనీలకు భూముల సంతర్పణ. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన పెట్టుబడులే అధికం. థియేటర్లపై జగన్ ప్రభుత్వం దండయాత్ర. పోలీసు, రెవెన్యూ అధికారులను పంపించి రాజధాని ఫైల్స్ ప్రదర్శన నిలిపివేత. పలు చోట్ల నిరసనకు దిగినటువంటి ప్రజలు. హైకోర్టు అయితే దీనిపైన స్టే ఇచ్చిందండి, అది కూడా ఈ రోజు వరకు. ఈరోజు మరలా దానిపైన విచారణ ఉంటుంది. విచారణ తర్వాత మరి హైకోర్టు ఏ విధమైనటువంటి తీర్పుని వెలువరిస్తుంది అనేది మనం వేచి ఉండాల్సిందే, తప్పదు. జగన్ 420, సజ్జల 840. తన ఎన్నికల్లో దొంగ ఓట్లతో గెలిచిన వైకాపా ఈసారి వాటినే నమ్ముకున్నారు. జగన్ది దేశంలోనే అత్యంత చెత్త మంత్రివర్గం. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో శంకరరావు సభల్లో lokesh ధ్వజం. lokesh మాత్రం రోజుకొక రకంగా జగన్ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉన్నారండి, రోజుకొక రకంగా. విల్లామాలిన అవినీతి. వైఎస్ హయాంలో గృహ నిర్మాణ ప్రాజెక్టుల్లో దోపిడీ.
ఇందు శ్యామ్ ప్రసాద్ రెడ్డికి అడ్డగోలుగా లబ్ధి ప్రతిగా వైవి సుబ్బారెడ్డికి గచ్చిబౌలి ప్రాజెక్టులో సగం వాటా. జగన్ కంపెనీల్లోకి 20 కోట్ల రూపాయల ముడుపులని సిబిఐ. ఇదొక మెయిన్ తెలుసుకోవాల్సినటువంటి విషయం అండి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం రేపూడిలో నిర్వహించిన సభలో వాలంటీర్లను పురస్కారం చెక్కు అందిస్తున్న సీఎం జగన్. వాలంటీర్లకు అసలు పురస్కారం చెక్ ఎందుకండి? వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగి బాగా పనిచేస్తున్నాడు అంటే వాళ్ళకి ఏమైనా పురస్కారాలు ఇస్తున్నారా? వాలంటీర్లకు ఎందుకు ఇస్తున్నారు? వాలంటీర్లే నా సైన్యం అంట. వాలంటీర్లే నా సైన్యం అంటే ప్రజల సొమ్ముతోటి వాళ్ళకి జీతాలు ఇస్తూ మీ యొక్క సొంత పార్టీ కార్యక్రమాలకి వినియోగించుకోవటం ఏంటి? మీ యొక్క పార్టీ ప్రచారాలకు వినియోగించుకోవటం ఏంటి? ఇది అంత అసంబద్ధమైనటువంటి చర్య. ఒక పక్క సుప్రీంకోర్టులు, హైకోర్టులు, ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్లు కూడా వాలంటీర్లు చట్టబద్ధంగా మీ పార్టీ కార్యకర్తల్లాగా వ్యవహరించకూడదు అనేది చెప్తూనే ఉన్నాయి. అయినా సరే చెప్పినటువంటి తీర్పుల్ని కూడా తుంగలో తొక్కుతూ వాలంటీర్లని తన స్వప్రయోజనం కోసం, తన రాజకీయ పార్టీ మనుగడ కోసం ఉపయోగించుకుంటున్నటువంటి వెధవ పనులు చేస్తున్నటువంటి వెధవ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది. వాలంటీర్లే నా సైన్యం ఏంటి అంటే వాలంటీర్లని ఆయన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ వాలంటీర్లుగా పెట్టుకొని ఈ రకంగా అన్యాయానికి తిరగబడి మరలా రాష్ట్రంలో తన అధికారాన్ని నిలబెట్టుకొని రాష్ట్రాన్ని ఇంకా సర్వనాశనం చేస్తే ఈ వాలంటీర్లు అడక్కదెంగుతారా? తర్వాత ఈ వాలంటీర్లు అడక్కదెంగుతారండి? రాష్ట్రం ఒక పక్క అధోగతి పాలవుతుంటే వాళ్ళకి ఇచ్చే ముష్టి 5,000 రూపాయల జీతం కోసం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి జగన్కి కొమ్ము కాస్తారా? వాలంటీర్లకి సిగ్గు లేకుండా ఉన్నారా? పేదవాడి భవిష్యత్తు మార్చేందుకు యుద్ధానికి సిద్ధం కాండి. పేదవాడి భవిష్యత్తు మార్చడానికి ఇంకా రాష్ట్రాన్ని నాశనం చేసి దోచుకు దెంగటానికి నా మోసం చేయడానికే చంద్రబాబు పథకాలు అంటున్నారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో సీఎం జగన్. వాలంటీర్లకి కుక్కకి బిస్కెట్లు వేస్తారు చూసారా? కుక్కను పెంచుకునే వాళ్ళు కుక్కకి బిస్కెట్లు వేస్తారు. ఆ రకంగా కుక్కకి బిస్కెట్లు వేసేటటువంటి రీతిలో వాలంటీర్లకి వందనం పేరుతో చెక్కులు అందజేస్తూ పురస్కారాలు అంట, దానికి పేరు పురస్కారాల పేరుతోటి చెక్కులు అందజేస్తూ కుక్క బిస్కెట్ల ఈ చెక్కుల్ని బిస్కెట్ల రూపంలో వేస్తూ వాళ్ళని కుక్కల్లాగా వెంట తిప్పుకుంటున్నారండి. జగన్ ఉద్దేశం అదే.
అబద్ధాల్లో బరితెగించిన ప్రభుత్వం. రాష్ట్రంలో ఎక్కడా ఇసుక తవ్వకాలే లేవట. నిల్వ కేంద్రాల్లో ఉప్పు ఇసుకే విక్రయిస్తున్నారట. సారీ, నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుకే విక్రయిస్తున్నారట. గురువారం సైతం ఆగని ఇసుక తవ్వకాలు. కన్నెత్తి చూడని కలెక్టర్లు, గనుల శాఖ, ఎన్ఈబి. ఈ గనుల శాఖ కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, వాళ్ళకి ఈ దోపిడీ కనపట్టలేదా? అబద్ధాలతో బరితెగిస్తుంది ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం చెప్పే అబద్ధాలకి ఈ రకంగా కొమ్ము కాస్తూ అంత చదువుకున్న వాళ్ళు కూడా చదువులేని జగన్కి కొమ్ము కాస్తున్నారు. ఆర్సెట్ల దరఖాస్తుల స్వీకరణ 20 నుంచి. పేరుకే యాదవులకు పదవులు. వైకాపా కనుమరుగు చేసేందుకే సిద్ధం. హైకోర్టు న్యాయవాది శేషగిరిరావు. ఇసుక అక్రమాలు కలెక్టర్కు కనిపించలేదా? అక్రమార్కులకు అధికారులకు అండదండలు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ధ్వజం. అక్రమార్కులకు అధికారులు అండదండలు. పంచాయతీకో కార్యదర్శి ప్రత్యక్షంగా చూసే రోడ్లు బాగాలేవు. మాట్లాడుతున్న విజయసాయిరెడ్డి పక్కనే నాయకులు. రోడ్లు బాగాలేవంట. విజయసాయిరెడ్డి చెప్తున్నాడు, రోడ్లు అధ్వానంగా ఉన్న విషయం స్పష్టంగా తెలుస్తోందని తాను ప్రత్యక్షంగా చూశానని వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అన్నాడు. సిగ్గులేదు ఆ మాట అంటానికి. మరి 4.5 సంవత్సరాలుగా, ఈ 5 సంవత్సరాలుగా మీ ప్రభుత్వం ఏడుస్తున్నటువంటి ముండమోపు పనులేంటి? అది కూడా లేదు. వీళ్ళకి వీళ్ళు ఒప్పుకుంటున్నారు, సిగ్గు శరం లేకుండా వీళ్ళకి వీళ్ళు ఒప్పుకుంటున్నారు, రోడ్లు అధ్వానంగానే ఉన్నాయి, చూశాను, నేను కూడా చూశాను. చూసి ఏం పీకుతున్నారంట చూసి. ఇస్రో యువకుకు దరఖాస్తుల ఆహ్వానం. ఓటమి ఖాయమనే వైకాపా కొత్త నాటకం. ఉమ్మడి రాజధానిపై అంశంపై మండిపడ్డ షర్మిల. నిజంగానేనండి, ఈ మధ్య ఓటమి భయంతోనే ఉమ్మడి రాజధాని పేరుతోటి మరలా నాటకం మొదలెట్టింది జగన్ ప్రభుత్వం. ఓటమి ఖాయమనే వైకాపా కొత్త నాటకం అనమాట. షర్మిల గారిని కూడా నానా రకాల యాగీ చేస్తున్నారు బూతులతోటి. జగన్ లూటీ చేస్తున్నా ప్రధాని పట్టించుకోవటం లేదు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్. దారి తప్పిన పనులు, గ్రామీణ రహదారుల నిర్మాణానికి చేతులు రాని జగన్. గత ప్రభుత్వం నిర్మించిన రోడ్ల నిర్వహణ కూడా గాలికి. రోడ్ల అభివృద్ధికి శ్రద్ధ చూపుతామంటారు, కనీసం గుంతలు పూడ్చరు, తట్ట మట్టి కూడా తీయరు. అధ్వాన రహదారులకు మరమ్మతులు చేపడతామంటారు, నాణ్యత విషయంలో రాజీ పడొద్దంటారు.
నిధులు విదల్చడానికి చొరవ చూపరు. వెరసి అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, జగనన్న మాటలకు అర్థాలే వేరులే. మరి నిజమే కదా, ఎక్కడైనా సరే కరెక్ట్గా ప్రభుత్వం పనిచేస్తుందా? సారీ, ఇంకొకసారి సాక్షిలోకి వెళ్దామంటే నా గుండెకాయ పేపర్ ఇది, నా గుండెకాయ చప్పుడు, గుండె చప్పుడు అనమాట. ప్రముఖ ఆన్లైన్ కోర్సుల సంస్థ ఎడెక్స్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. వీళ్ళు యాడ్లు ఇచ్చుకోవడానికి తప్ప జనాల సొమ్ముని యాడ్ల రూపంలో సాక్షికి దోచిపెడుతున్నటువంటి జగన్ అని హెడ్డింగ్ ఇవ్వాలి. మీరే భావి లీడర్లు, జగన్కి జగనే చెప్పుకుంటున్నారు. మీరే నా యువ సైన్యం, వాలంటీర్లకు వందనంలో సీఎం YSJagan మీ సేవాభావానికి అన్న సెల్యూట్ చేస్తున్నాడు. ఏ సేవాభావానికి సెల్యూట్ చేస్తున్నారు? అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళని సోమరిపోతులుగా మార్చి మీ కింద తొత్తులుగా పనిచేపించుకుంటూ జనాల సొమ్ముతో వాళ్ళకి జీతాలు ఇస్తూ వాళ్ళు మీ సైన్యమా? అంటే వాళ్ళు ఉద్యోగులు కాదా? మీ వాలంటీర్లు, మీ ప్రైవేట్గా ఇస్తున్నటువంటి వాలంటీర్లా? మీరే చెప్పకనే చెప్తున్నారు, వాళ్ళ భవిష్యత్తుకి గండి కొడుతున్నారు మీరే. మీరే నా భావి లీడర్లు, మీరే నా భావి సైన్యం, మీరే నాకు అండదండ అంటే వాలంటీర్లు ప్రభుత్వానికి అండదండగా ఉండాలి కానీ మీ పార్టీకి అండదండగా ఉండటం ఏంటి? ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం చెప్పుకున్న ఇసుకపై మళ్ళీ అదే అక్కస్సు, నిజం రాస్తే అక్కస్సు అని చెప్పుకోవటంలో సాక్షి పెద్ద తిట్ట. మీరే భావి లీడర్లు, కుక్క బిస్కెట్లు వేస్తున్నట్టు వేస్తున్నాడు వాలంటీర్లకి. అందులో భారత్ క్రికెట్ జట్టు కెప్టెన్గా దుర్గారావు, చలిగాలులు విజృంభణ. ఓకే, గొప్పగా చేసినా పచ్చరాతలేనా? ఏం గొప్పగా చేశాడు? రాష్ట్రంలో పూర్తయిన ప్రాజెక్టులు కనిపించడం లేదా రామోజీ? ఏం ప్రాజెక్టులు పూర్తి చేసేవరా సాక్షి మీడియా? ఏం ప్రాజెక్టులు పూర్తి చేశారు చెప్పరా సాక్షిగా? సంఘం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేసింది ఎవరో తెలీదా? అసలు మొదలుపెట్టి 70% చేసింది ఎవరో తెలీదరా? చేస్తారు వాళ్ళారా. సాక్షి పేపర్ చదువుతుంటేనే సిరాకు దొబ్బుద్ది అనమాట. ఏమిటి ఎలక్టోరల్ బాండ్స్? రైతు పోరాటం దేశం కోసమే రాహుల్, రైతు ఉద్యమం ఉధృతం అంట. సరే, ఆంధ్రజ్యోతిలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటనేది చూద్దాం ఒకసారి. ఈ ఎలక్టోరల్ బాండ్ల గురించే. వాలంటీర్లకే వీరతాళ్ళు, ఇతర వర్గాలపై సవితి తల్లి ప్రేమే, సొంత సైన్యానికి నజరానాలు. ఎన్నికల వేళ 392 కోట్ల రూపాయల కానుకల రూపంలో మరి ఉద్యోగులకు 15 ఆగస్టు సన్మానాలేవి, పారితోషికాలు సర్టిఫికెట్లకు సెలవు, జగన్ రాగానే అటకెక్కిన సంప్రదాయం, సరెండర్ లీవ్ బిల్లులు 300 కోట్ల రూపాయల జీవిత బీమా క్లెయిమ్లు, 300 కోట్ల రూపాయలు మెడికల్ క్లెయిమ్లు పెండింగ్లోనే, ఆశా పారిశుద్ధ్య కార్మికుల కన్నా చులకనే. మరి ఇవన్నీ పక్కన పెట్టి వాలంటీర్లకు ఇప్పుడు ఇవ్వటానికి కారణం ఏంటి? తన రాజకీయ భవిష్యత్తుని, రాజకీయ మనుగడని కాపాడుకోవటం కోసం వాలంటీర్లు ప్రతి ఒక్క 50 కుటుంబంలో ఉన్నటువంటి వాలంటీర్లు గట్టిగా వాళ్ళని మ్యానిపులేట్ చేసి జనాల్ని, మీకు ఆ పథకాలు పోతాయి, చంద్రబాబు వస్తే ఈ పథకాలు పోతాయి అని చెప్పి మాయమాటలు చెప్పి జనాల్ని మోసం చేయటం కోసం వాళ్ళకి వేస్తున్నటువంటి కుక్క బిస్కెట్లు ఇవి. అది సంగతి. వాలంటీర్లు ఎప్పటికైనా అర్థం చేసుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ChandrababuNaidu గారు ఆల్రెడీ చెప్పకనే చెప్పారు, మీరు మిమ్మల్ని మీ వ్యవస్థను నేనేమీ చేయను, మీ వ్యవస్థను అలాగే ఉంచుతాను, ఇంకా పటిష్టం చేస్తాను, మీకు రావాల్సిన ఇంకా నేను ఏర్పాట్లు చేస్తానని చెప్తున్నారు. అది గుర్తుంచుకొని ఎవరు వస్తే మంచిది అనేది మీరు కూడా అర్థం చేసుకుంటే మంచిది. ఆహారాన్ని ఫాలో చేసి తీస్తే క్యాలరీలు చెప్పేస్తుంది, ఆహారాన్ని ఫోటో తీస్తే క్యాలరీలు చెప్పేస్తుంది అంట, సారీ ఫోటో. అధికారంపై చేయేస్తే అరివీరభద్రుడే, సొంత పార్టీ వారిని నాశనం చేయకుండా వదలరు. అతను అధికారంపై చేయేస్తే సొంత పార్టీ వారిని కూడా నాశనం చేస్తాడంట. ఆ ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో కుటుంబ పాలన, రియల్ ఎస్టేట్లో పాతుకుపోయిన ఫ్యామిలీ, ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు ఆయన దగ్గరికే, రెవెన్యూలో తనకంటూ సొంత ఉద్యోగ వర్గం, వ్యాపారాలకు అడ్డొచ్చే వారికి పురమాయింపు, తన అడ్డాలో వెంచర్ వేశారని ఎమ్మెల్సీకి చుక్కలు. సొంత చెల్లిపైనే అసభ్య దాడి, పేటీఎం కుక్కలతో జగనే చేయిస్తున్నారు lokesh. మీరు చొక్కాలు మడత పెడితే మేము కుర్చీలు మడత పెడతాం, జగన్ కుర్చీ గల్లంతే. జాగ్రత్తగా ఉండు జగన్ రెడ్డి, నీకు కుర్చీ లేకుండా చేస్తాం. ఎన్నికలంటే చొక్కాలు కుర్చీలు మడత పెట్టడం కాదు బాబు, ChandrababuNaidu మాట్లాడాడు అనమాట. పిచ్చి కూతలు కూయొద్దు, మంచికి హద్దులుంటాయి. విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో టీడీపీ అధినేత ధ్వజం. గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతున్నారా? మీ చేతగానితనానికి మరో 2 ఏళ్లు ఉమ్మడి కావాలని కేంద్రాన్ని అడుగుతారా? షర్మిల ఈ సిగ్గులేని ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతుందండి. గుడ్డి గుర్రాలకు ఇప్పుడు దాకా పళ్ళు తోముతున్నారా అంటారా వెధవల్లారా? ఈ 4 సంవత్సరాలు 9 నెలల్లో మీరు రాజకీయంగా ఉండి కూడా, రాజకీయ పార్టీ అధికారంలో ఉండి కూడా ఆంధ్రాకి రాజధాని లేకుండా చేశారు కదరా, ఇన్ని సంవత్సరాలు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారంటారా మీరు వెదవల్లారా, ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిని పొడిగించండి అని అడగటానికి సిగ్గులేదా అని అడుగుతుందన్నమాట షర్మిల. సభా హక్కులకు దిక్కులేదు. ఆహారాన్ని ఫోటో తీస్తే క్యాలరీలు చెప్పేస్తుంది. అదేదో యాప్ చేసినట్టున్నారండి, ఇదేదో బాగానే ఉంది యాప్. ఆహారాన్ని ఫోటో తీస్తే ఎన్ని క్యాలరీలో చెప్పేస్తుందంట. జూలో సింహం చంపేసింది. ఎన్క్లో ఆర్లోని దూకిన రాజస్థాన్ వాసి, ఎన్క్లోజర్లోకి దూకిన రాజస్థాన్ వాసి దాడి చేసి లాక్కెళ్ళిన క్రూర మృగం, శరీరం ఛిద్రం. బా పులి సింహం అండి, సింహం చంపేసింది జూలో. ఎవడైతే నాకేంటి, వైసీపీలో క్వార్జ్ దుమారం. దోచుకునేందుకు కాకాని అనిల్ వర్గాల మధ్య ఆధిపత్య పోరు. కాకాని వర్గం వాహనాలను పట్టించిన అనిల్ వర్గీయులు. వాళ్ళల్లో వాళ్ళకే పోరండి. అంటే ఈ వాటాల్లో అన్నమాట, లావాదేవీల్లో దోచుకునే విషయంలో కూడా వాళ్ళలో వాళ్ళకి పోటీలు వచ్చి వాళ్ళలో వాళ్ళు విధ్వంసాలు చేసుకోవటం, వాళ్ళలో వాళ్ళు పోలీసులకు పట్టించుకోవటం బాగుంది, బాగుందండి. వాళ్ళు దోచుకోవటానికే ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నట్టు ఉంది. ఇలాంటి చెత్త పాలనని మనం ఎంకరేజ్ చేయాలి. ఇవండి ఈ 3 వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కథనాలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.